నమస్కారం. For more videos subscribe Village Visheshalu.
నమస్తే, మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము
కూడా కాదు, మన దాంట్లో ఉండే సమస్యలు ప్లస్ ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే కూడా మనం పోయి కలవాలి, పరామర్శించాలి.
ఉన్నా లేకున్నా అందరం ఈక్వలే. ఆల్ కలిసి ఇట్లనే హ్యాపీగా ఉన్న 10 రోజులు బతికినా అందరం కలిసి మెలిసి ఇట్లనే కలిసి ఉందాం.
మీరు చూస్తున్నారు Village Visheshalu. నేను మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము మాదాపురంలో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల sammelanam ఇక్కడ ఈర్లకంటి చంద్రారెడ్డి చీకటిమామిడి వారి ఆధ్వర్యంలో ఇక్కడ పూర్వ విద్యార్థుల sammelanam జరుగుతున్నది తన ఫామ్ హౌస్లో. ఆ ఫాంహౌస్ ఎక్కడ ఉన్నదంటే చీకటిమామిడి నుంచి సోలిపేట దాటిన తర్వాత ఈ యొక్క ఫాంహౌస్లో ఈ sammelanam ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమ్మేళన విశేషాలు చూద్దాం రండి.
ఈరోజు చంద్రారెడ్డి గారు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. అందరి ఫ్రెండ్స్ చాలా సంతోషం. ముఖ్యంగా మనము ఏదో కూడా కాదు, మన దాంట్లో ఉండే సమస్యలు ప్లస్ ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే కూడా మనం పోయి కలవాలి, పరామర్శించాలి. ఉదాహరణకు ఎగ్జాంపుల్, ఉదాహరణకు మనం మళ్ళీ చూడు చంద్రమౌళి గడేశ్వరుడు వాళ్ళకి సంతాపం ప్రకటించాలని నా కోరిక, చిన్న కోరిక.
ఐక్యత ఉందాము. ఐక్యత ఉండి ఆపతి సంపతికి గరీబులకు మన క్లాస్మేట్లల్లా ఏమైనా మ్యారేజ్ పెళ్ళిళ్ళు లేకపోతే పత్రిక ఇవ్వకున్నా ఇవ్వకున్నా అధ్యక్ష అనుడు బొమ్మ సీన్ ఉండే సీన్ చెప్తే అందరికీ ఆయన మిస్సెస్ పెట్టాలని చెప్పిండు సెల్లా ఆ అధ్యక్ష.
నాకు ముగ్గురు అమ్మాయిలు, నాది స్వస్థలం మాదాపురం, ప్రస్తుతం మల్కాగిరిలో ఉంటున్నా. ముగ్గురు అమ్మాయిలు మ్యారేజ్ అయిపోయింది. పెద్ద అయిన సాఫ్ట్వేరే, రెండైన సాఫ్ట్వేరే, మూడైన సాఫ్ట్వేరే. పెద్ద అమ్మాయికి ఇద్దరు కొడుకులు, చిన్న అమ్మాయి ఒక కొడుకు. నాది మ్యాచింగ్ సెంటర్ ఉన్నది. లైనింగ్, ఫాల్స్, టైలర్కి సంబంధించిన మెటీరియల్ అంతా అమ్ముతాను. ఇంకేమైనా కావాలా? Any doubts?
మాది Muniganti M gold Smith work. ప్రస్తుతం సికింద్రాబాద్ మహాకాల్ టెంపుల్ దగ్గర నా షాపు. రెసిడెన్షియల్ వచ్చేసి బోయినపల్లి. నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి జాబ్ చేస్తున్నది టీసీఎస్లో. బాబు ఇంకా జాబ్కు ప్రిపేర్ అవుతున్నాడు. ఇప్పుడు మాత్రం బాగానే ఉన్నా. ఇప్పుడు ఈ సమావేశం చేసిన చంద్రారెడ్డికి మెనీ మెనీ thanks చెప్తున్నాను.
ఫ్రెండ్స్ అందరికీ ఆత్మీయ నమస్కారాలు. మనము ఈ 84-85 బ్యాచ్ అయితే నేనైతే ఒకటే సంవత్సరం చదువుకున్నా, 82-83. అయినప్పటికీ స్నేహితులు నన్ను అయితే మర్చిపోలేదు. ఉమాపతి ఎప్పుడు టచ్లో ఉంటాడు, అందరు సీను టచ్లోనే ఉంటారు. అందరము గ్రూప్లో టచ్ ఉంటున్నాం కాబట్టి ఈ కలయిక ఏర్పాటు చేసినటువంటి చంద్రారెడ్డి గారికి ముఖ్యంగా ఎవరో ఒకరైతే ఇనిషియేట్ చేయాలి కాబట్టి ఈ బంధం ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాలి, ఇంకా పెరగాలి కానీ తగ్గొద్దు. నేను గవర్నమెంట్ జాబ్ అయితే మీ అందరి ఆశీర్వాదంతో తెచ్చుకున్నా. సో చేస్తున్నా 22-23 సంవత్సరాలు అయితే అవుతుంది. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక బాబు, అందరు చదువుకుంటారు ఇంకా.
Okay, thank you, thank you.
నా పేరు హరిశంకర్. హరిశంకర్ నా పేరు. ఒక కూతురు నాకు, ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక బిడ్డ, ఒక కొడుకు. దాంతో ఉప్పల్లో ఉంటున్నా. Electrical contract, house wiring. Happy happy.
Mallanna Jatara పూజారి కూడా మన హరిశంకర్ గారు. Okay okay.
Ashok Kumar. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
ఓకే.
ఇద్దరు ఇంకా మ్యారేజ్ చేయాలని అనుకుంటున్నాను.
ఓకే.
ప్రస్తుతం మౌలాలిలో ఉంటున్నాను.
Okay okay.
నా పేరు రామకోటి, మాదాపూర్. ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి పెళ్ళైంది, ఇంకొక అబ్బాయి ఉంది. Shop business.
మీ డ్యూటీ ఏంటి సార్?
కానిస్టేబుల్ చేస్తాం, గట్కేసాను.
Sir okay.
నా పేరు షేక్ జమాలుద్దీన్, చికెన్ మమ్మీ.
ఓకే.
కానీ మన ఫ్రెండ్స్ అందరూ ఇట్లా గెట్ టుగెదర్ చేసుకోవడంలో ఇది నాలుగోసారి. దీన్ని ముఖ్యంగా ప్రారంభించింది చంద్రమౌళి గౌడ్ గారు.
ఓకే.
ఇది నాలుగోసారి చేసుకుంటున్నాం. ఇంకొకటి ముఖ్య విషయము మన బ్యాచ్తోనే మనం చిరగొని ఆడు చూసినాం, గోళీలు ఆడు చూసినాం, ఈత కొట్టుడు చూసినాము, అన్నీ చూసినాం.
చెప్పండి.
నెక్స్ట్ తరం అది చూసేది లేదు.
మనం నెక్స్ట్ మన డిజిటల్లో కూడా కొంచెం ఎంటర్ అయినాం.
అవును అవును అవును.
ఇక నెక్స్ట్ ఈత కొట్టుడు, గోళీలాడు, చెట్లు కొట్టుడు, కోతి కొమ్మాడు ఎవరి తరం లేదు.
మర్చిపోతారు.
మనం అన్ని చూసినాం. మన బ్యాచే నెంబర్ 1. ఇక్కడ తరం చూసినాము, ముంగటి తరం చూసినాం. మనం మిడిల్లో ఉన్నామంటే నెంబర్ 1.
Okay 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 right.
నా పేరు మొహమ్మద్ యాకూబ్, తుర్కపల్లి. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఒక బిడ్డ పెళ్లి చేసిన మరియు కొడుకు పెళ్లి చేసిన. చిన్న బిడ్డ ఎంబీఏ చదువుతుంది. ఇక పెద్ద అబ్బాయి, సారీ, నాకు పెద్ద కొడుకు పెద్దగా అయితే బీటెక్ చదివించి ఎంఎస్కు యూకే పంపించిన. అయితే యూకేలోనే 3 ఇయర్స్ తర్వాత జాబ్ వచ్చింది. అక్కడి నుంచి వచ్చి ఈ మధ్యనే జాబ్ పెళ్లి చేసి పంపించిన. అది పెళ్ళికి కార్డు పెట్టినా కానీ ఎవరు రాలేదు. నా తప్పు కూడా జరిగిందంటే కార్డు పెట్టిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి చెప్పేది ఉండే, అయినా ఉమాపతికి చెప్పాను. అని గెట్ టుగెదర్ చేసినటువంటి చంద్రారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
इसको बात करने का ऐसे काम पैसा
గెట్ టుగెదర్ ముఖ్యమే కానీ మన ఫ్రెండ్స్ కూడా జీవితాన్ని పోయి సందర్శించాలి, పరామర్శించాలి.
నేను చెప్పినా కూడా మాట కూడా అది
నా పేరు కైలాష్. నాకు ఇద్దరు పాపలు. ఒక పెద్ద ఆమె మ్యారేజ్ అయిపోయింది. ఆమె జాబ్ చేస్తే మా అల్లుడు జాబు. నేను ఐసిఐసిఐ బ్యాంక్లో మేనేజరు. నేను పంజగుట్టలో ఆఫీసు. ఎవ్వరికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా నా దగ్గరికి వచ్చి లోన్ చేస్తాను. మీరు ఎవ్వరు బాధపడాల్సిన పని లేదు. ఎవ్వరు మన ఇట్లే కలిసి అందరం ఉండాలి. ఏ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా నా దగ్గర రండి.
కొట్టండి, ఫైనాన్స్ గా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే రండి, కైలాసం గారిని కలవండి.
నేను ఏ ప్రాబ్లం ఉన్నా లోన్ చేపించి ఇప్పించే బాధ్యత నాది. ఎంత క్రిటికల్ ఫైల్ ఉన్నా చేపిస్తా. మనందరం ఇట్లనే కలిసి ఉందాము. మీరెవ్వరు కూడా బాధపడాల్సిన పని లేదు. అందరం వెల్ సెటిల్డ్, అందరం ఇదే ప్రేమతో ఉండాలి.
నాకు బాధ నాకు
ఎవ్వరం తప్పులు తీసుకోవద్దు.
ఎందుకు
ఎవరి కష్టాలున్నా ఎవరి బాధలున్నా అందరం కలిసి ఉందాము.
నా కష్టం బాగు నాకు వస్తా
ఏ కష్టం నువ్వు నా దగ్గర రా, చేయకపోతే అప్పుడు అడుగు, మగోని అయితే రా. ఇను. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోగ్రాము చంద్రారెడ్డి అయినా ఎవరైనా అందరు కలిసి చేసుకుంటున్నాం. ఇవాళ ప్రోగ్రామ్ చేస్తారు చంద్రారెడ్డి ఉండరా.
కానీ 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 కానీ
అరే చాలా అరే ఈ ఇంప్రెషన్ చేసినందుకు కూడా సంతోషం రా. నీ ఫాంహౌస్ ఇచ్చినందుకు మాకు సంతోషం రా. పైసలు పెట్టి గొప్పతనం కాదు. ఫాంహౌస్ ఇచ్చి ఇంత మెయింటైన్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మనందరం ఎనీ టైం ఎవ్వరికి పైసలు లేకుండా బాధపడకూడదు. తలా ఇంత వేసుకొని ఎవరికైనా కష్టం ఉంటే ఆదుకుందాము. కాంట్రిబ్యూట్ చేసుకొని ఇద్దాము. ఎవరు ఇయ్యని వాళ్ళు కూడా ఇయ్యకూరి, ఇచ్చిన వాళ్ళం ఇద్దాము, అందరికి హెల్ప్ చేద్దాం, అందరం కలిసి ఉందాము. ఎవ్వరు బాధపడాల్సిన పని లేదు. జీరో గారు ఫ్రీగా ఇస్తారా? నువ్వు ఫ్రీగా ఇస్తా, నువ్వు రా. ఎవరు ఏంటంటే మీరు ఎవ్వరు బాధపడాల్సిన పని లేదు. అందరం మంచి హెల్త్ సెటిల్ ఉన్నాము. ఎవరి కష్టం ఉన్నా అందరం కలిసి హెల్ప్ చేద్దాము. ఎవరికి ఎవరు గొప్ప కాదు, అందరం ఈక్వల్. ఉన్నా లేకున్నా అందరం ఈక్వలే. ఆల్ కలిసి ఇట్లనే హ్యాపీగా ఉన్న 10 ఏళ్ళు బతికినా అందరం కలిసి మెలిసి ఇట్లనే కలిసి ఉందాం. ఎప్పుడు ప్రోగ్రామ్ పెట్టినా అందరు రావాలని నా కోరిక.
Okay okay.
అరే నా పేరు చింతా రమేష్, మాదాపురం. అంతా ఇప్పుడు అంతా 10th class 84, 85 నుంచి మేము ఉన్నాం. నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, అల్లుడు సాఫ్ట్వేర్, ఇద్దరు మన్మరాలు. నా వృత్తి బట్టల షాపు.
బట్ట చెప్పండి.
నా పేరు గట్టు వెంకటేష్. నేను చిన్న చిన్న ఏదో బిజినెస్ చేసుకుంటా బతున్నా. మా మిస్సెస్ డాక్టర్. మా కొడుకు షాప్ పెట్టించిన. మా కొడుకు అదే మన ఇండ్లు కట్టు అమ్ముతాడు. ఫస్ట్ నాది ఏం దొరికేనా మిల్లర్, నాది లిఫ్ట్ అందరికీ నా దాంతో నేను చేస్తా.
ఓకే.
అది రేపు అందరు సపోర్ట్ కొట్టాలి, నేను చెప్తున్నాను. అందరు సపోర్ట్ కొట్టలేదు, ఒక్కరు సపోర్ట్ కొట్టలేదు అనుకో, రేపు చింత రమేష్ గారు 1,00,000 రూపాయలు మనకు ఖర్చు పెడుతుండు. పార్టీ తరఫు నుంచి, మా క్లాస్మేట్ తరఫు నుంచి అని ధన్యవాదాలు చెప్తున్నా.
ఈ దగ్గర నుంచి 84-85 బ్యాచ్ 10th class. నేను అంబేద్కర్ యూనివర్సిటీలో జాబ్ చేస్తాను యాజ్ ఏ సూపరింటెండెంట్. నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయి పెళ్ళి అయిపోయింది, మన్మడు కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి టీసీఎస్లో జాబ్ చేస్తాడు. ఇప్పుడు సంతోషంగా ఉన్నా. గెట్ టుగెదర్ నా చేతన కాడ ఎప్పుడైనా చేస్తే నేను సాయం చేస్తూనే ఉంటా.
నా పేరు శ్రీనివాచారి. నాకు ముగ్గురు అబ్బాయిలు. నేను సాంఘిక జ్యువెలర్స్ ప్రైవేట్ లిమిటెడ్ హైదరాబాద్లో పనిచేస్తాను. నేను చిన్న అబ్బాయి సాఫ్ట్వేర్, మధ్య అబ్బాయి ఏమో వేరే జాబ్ చేసుకుంటే మళ్ళీ పనిచేస్తున్నారు.
ఫోన్ నెంబర్ నా దగ్గర ఉన్నది చెప్పు.
హ్యాపీగా ఉన్నారు.
ఓకే, ధన్యవాదాలు. ఎస్.
Okay, మేకరా camera action.
Action.
Okay, right.
నేను
గుడ్ ఆఫ్టర్నూన్. మన 1984-85 బ్యాచ్ మన మిత్రులకి, సహోదరులకి అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు నిజంగా కూడా సంతోషమైన విషయం ఏంటంటే, మనం అనుకోకుండా అది కూడా జాతర షార్ట్ నోటీస్లోనే మళ్ళీ కలవడం. కాకపోతే అవుట్ ఆఫ్ 52 are members 53 ఉంటారు. అందులో మనం 20-25 మందిమే గ్యాదర్ కాగలిగినాం. మిగతా 20-25 మంది ఇంకా 50+ మనం అంతా కూడా 50-55 మీద ఉన్నాం. కాబట్టి మిమ్మల్ని అందరినీ 50+ అందులో ఏడుగురో ఎనిమిది మంది నాకు తెలిసినంత వరకు మనం అంటే పరమ పదించారు. సో కాకపోతే ఏంటంటే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే మన ఫ్రెండ్షిప్లో 52, 53 మంది ఉన్నట్టున్నారు.
మాట్లాడుతున్నాను.
అందులో కూడా 84, 85, 54 మంది. అందులో కూడా ఈ చనిపోయిన వాళ్ళది పక్కన పెడితే అవుట్ ఆఫ్ ఈ 52, 45 మెంబర్స్ వరకు మనమందరం కూడా ఈరోజు కూడా ఈ 84, 85 బ్యాచ్ అంటే అరౌండ్ 50 నుంచి 54 నుంచి 56 మధ్యలో ఉంటారు వయసు. ఎందుకంటే ఒకరు 54 ఉండొచ్చు, నేను 54 వచ్చాను, 56 నాకు తెలిసి ఇప్పుడు వెంకటేష్ కానీ ఇంకా వరకు కొందరు ఏంటంటే ఒక్కొక్కసారి క్లాస్ మిస్ అయ్యి మనకు గ్యాదర్ అయిన ఇట్లా 56 టోటల్గా ఇంతమందిలో నేను ఇప్పుడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే మనం అందరం కూడా ఇప్పుడు 10th అయిపోయి మళ్ళీ ఇంటర్మీడియట్కి వచ్చినట్టుగా ఉన్నాం. ఇది నాకు చాలా సంతోషకరమైన విషయం.
ఇంకా ఎంజాయ్ చేయాలంటే ఇంటర్మీడియట్లో చేస్తారు.
చాలా
నేను చెప్తాను, ఏం చెప్తాను?
ఇందులో కూడా మనము అప్రాక్సిమేట్లీ 50% మెంబర్స్ వచ్చారు. కొందరు వచ్చినా వెనక ముందైనా లేదైనా సంతోషంగా మనం అందరం చేస్తున్నాం.
మళ్ళీ మళ్ళీ
కాకపోతే ఇక్కడ ఒక్కటే నా ఉద్దేశం మీకు చెప్పింది అదే, మళ్ళీ రే నేను చెప్పేది ఇప్పుడే మళ్ళీ అదే. 10 ఏళ్ళ తర్వాత నేను ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ నేనే పార్టీ పెట్టినప్పుడు అప్పుడు ఏమనుకున్నామో తెలియదు, కానీ మళ్ళీ తర్వాత కైలాసం కొంచెం బూస్టింగ్ తీసుకొని వాడు 50% ఏదో కవర్ చేసి మొత్తానికి మాత్రం యాదగిరిగుట్టలో పెట్టిండు.
బద్దలు బద్దలు కూడా రేపు అది ఇంటికి పోదాం, ఇంటికి పోదాం, ఇంటికి పోవుడే.
తర్వాత చంద్రారెడ్డి కూడా ఇన్స్పైర్ అయ్యి వీణ కూడా మనకు ఈరోజు ఇక్కడ షెడ్డు మనకు హ్యాపీ ఏంటంటే వీణ ఈ షెడ్ ఇవ్వడం వల్ల సంతోషం.
So happy, so happy.
సో నేనేమంటున్నా, ఇల్లు ఉన్నది లేనిది సంబంధం లేదు.
ఏది మెయిన్
రామకోటి కానీ ఆడ వందల ప్లాట్లు ఉన్నాయి.
లమ్డి కొడుకు ఏమండి లమ్డి కొడుకు?
అదే అట్లా అట్లా.
వాటి గురించి కాదు, ఏ వద్దు,
అరే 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 అది చేయలేని లమ్డి కొడుకు నువ్వు అంతే.
ఆగువే, ఏ వద్దు. వీడు బట్టలు ఏమమ్ముతుండో మనకు వద్దు, ఆడ బట్టలు ఏమమ్ముతుండో మనకు వద్దే వద్దు. కానీ
నేను దాని గురించి అట్లే వీడు నెక్స్ట్ నెల పెడుతుండు.
వాడు 100 అందరికన్నా గ్రేట్ రైట్.
ఆగురా, అదే
చప్పట్లు కొట్టాము.
నేను గేట్ రాడు.
అరే ఓకే ఓకే, అరే ఏ ఆగురా, ఏ అరే కైలిగా కైలాసం గట్టు వెంకటేష్, మీరు ఏమంటారంటే ఈయన సంతోషానికి ఇప్పటికిప్పుడే పొంగిపోతారు.
అంటే
నేను చెప్పేది వినండి. చింత రమేష్ గారు నిజంగా మనకి పార్టీ ఇవ్వాలనుకుంటే జీపే నెంబర్ ఉంటుంది, ఒక 10,000 ఇప్పుడు అడ్వాన్స్ కొడితే నేను నమ్ముతా.
నేను కొట్టిస్తాను.
నువ్వు నాకు తెలియదు, ఇప్పుడు వద్దు. ఇంకోటి చెప్తున్నా, ఏ కైలాసం కైలాసం నువ్వు కొడితే కొట్టు, కానీ ఇప్పుడు వద్దు, ఇంత 1 మంత్లో వద్దు.
నేను కొడతాను కావాలంటే.
ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ అయిపోయినాక ఒక 3-4 మంత్స్లో మళ్ళీ మనం కూల్గా చూసి పెడదాం. కానీ వాడిని అనవసరంగా బలి చేయకుండా వానికి కూడా వెనకాల కమిట్మెంట్లు ఉంటాయి, చూసుకొని చూసుకోండి.
నీకెందుకురా బాధ? మేమున్నాం దానికి.
సరే ఓకే.
నీకేం కావాలి? నీకేం కావాలి? నీకేం కావాలి?
నమస్తే. ఇక చూశారు కదా, యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం సోలిపేట గ్రామంలో ఉన్నటువంటి ఈర్లకంటి చంద్రారెడ్డి ఫాంహౌస్ లో apoorvavidyarthula sammelanam జరిగింది. ఇక్కడ వారి వారి స్థితిగతులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళు చేస్తున్న పనులు అన్నీ చెప్పడం జరిగింది. ఇక నా గురించి చెప్తే నా పేరు బుచ్చిరెడ్డి, తిమ్మాపురం గ్రామం, బొమ్మలరామారం మండలం. అయితే మేము ఇక్కడ మాదాపూర్ గ్రామంలో వీళ్ళతోటి నేను 6th class మాత్రమే చదవడం జరిగింది. అది ఎట్లా అంటే ఆ తిమ్మాపురం నుంచి మాదాపురం పోయే దారిలో బోయిన్పల్లి, బోయిన్పల్లి టు మాదాపూర్, దాంట్లో పెద్ద గుట్టలు ఉండేవి. ఆ గుట్టలను దాటుకుంటూ వెళ్ళి ఆ 6th class వరకు ఇక్కడ చదవడం జరిగింది. ఆ 6th class చదివిన తర్వాత నేను వేరే స్కూల్కు పోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పటిదాకా మాట్లాడినటువంటి తన స్థితిగతులను అన్నింటినీ చెప్పుకున్నటువంటి ఈ పూర్వ విద్యార్థుల యొక్క దోస్తాన మాత్రము మాకు అశేషంగా ఇక్కడ మిగిలిపోయింది. కాబట్టి ఇక్కడ ఆస్తులు ఈ వీటిపైన ముఖ్యమైనటువంటి విషయం కాదు. ఆ snehamera జీవితం అనే ఒక చక్కని పాట వచ్చి ఉన్నది కదా మనకు. ఆ విధానాన్ని తీసుకొని స్నేహానికన్నా మిన్న ఏది లేదు లోకాన అని చెప్పేసి పాటను నినదిస్తూ మనము స్నేహానికి విలువనిచ్చి ఇక్కడ వచ్చి కలుసుకున్నటువంటి స్నేహితులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఎక్కడో ఒక దగ్గర మన ఫ్రెండ్స్ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు మరొకసారి కలుద్దాము. అప్పటి వరకు మీ బుచ్చిరెడ్డి సెలవు తీసుకుంటున్నాడు.
20 20. వద్దు, నేను ఇస్తా.
ఎప్పుడు.